కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి. చేయాలి. యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి. పొట్టిగా చేశాడు, పొడవుగా చేశాడు, పొట్టిగా చేశాడు, పొడవుగా చేశాడు. ఏమి చేసినా మంచిగా చేశాడు, ఏమి చేసినా మంచిగా చేశాడు. యేసు, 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 యేసు. యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి. సన్నగా చేశాడు, లావుగా చేశాడు, సన్నగా చేశాడు, లావుగా చేశాడు. ఏమి చేసినా మంచిగా చేశాడు, ఏమి చేసినా మంచిగా చేశాడు. యేసు, యేసు. గట్టిగా పాడతలేదు మీరు.
పాడాలి, యాక్షన్ చేయాలి.
గట్టిగా పాడండి.
ఆంటీ ఎలా చెప్తుందో.
ఎంత మంచి చేతులు కట్టుకున్నావేంటి?
యాక్షన్ చేయాలి.
ఇప్పుడు చెప్పు. యేసయ్య ఎంత మంచి కుమ్మరి. ఏ వంగరేటర్రా, నేను వంగుతున్నానా లేదా ఇలాగ అంటున్నానా? నేను ఎలా వంగుతున్నాను చేయించండి. యేసయ్య ఇలా అంటే మనం దేన్ని అంటాం? సూపర్ ఉన్నావు అంటామా? అంటామా? మంచి కుమ్మరి. యేసయ్య ఎలా చేశాడంట? సన్నగా చేశాడంట.
చెప్పాలి.
చెప్పాలి. సన్నగా చేశాడు, లావుగా చేశాడు, సన్నగా చేశాడు. ఏ ఊగరే, నేను ఊగుతున్నానా?
ఏమి చేసినా.
మీకు చాక్లెట్ కావాలొద్దా? శృతి, చాక్లెట్లు తెచ్చావా? మరి ఊగండి. నాకే ఇచ్చే చాక్లెట్లన్నీ మరి నాకేనంట. ఎవరు ఊగితే వాళ్ళకంట. చూడండి ఎవరు ఊగుతున్నారు. ఏ? సన్నగా చేశాడు,
పాడాలి.
సన్నగా చేశాడు, సన్నగా చేశాడు, లావుగా చేశాడు. ఏమి చేసినా మంచిగా చేశాడు, ఏమి చేసినా మంచిగా చేశాడు. యేసు, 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 యేసు. యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి. పొట్టిగా చేశాడు, పొడవుగా చేశాడు, పొట్టిగా చేశాడు, పొడవుగా చేశాడు. ఏం చేసినా
మంచిగా చేశాడు. పాడాలి.
యేసయ్య ఎంత మంచి కుమ్మరి.
యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి.
లైట్ పెట్టు, లైట్ ఫ్లాష్.
యేసు ఏం చేశాడు మనల్ని? ఇంకెలా చేశాడు? తెల్లగా చేశాడు, తెల్లగా చేశాడు, నల్లగా చేశాడు, ఏమి చేసినా మంచిగా చేశాడు, ఏమి చేసినా మంచిగా చేశాడు. యేసు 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 యేసయ్య ఎంత మంచి
ఫస్ట్ నేను ఫోటో తీసి సాంగ్ వీడియో తీస్తున్నా.
యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి. ఇప్పుడు మీరు చేయాలి, ఓకేనా? చాక్లెట్లు ఇచ్చావు నువ్వు. ఎవరు చేస్తే వాళ్ళకి ఇద్దామే. ఎవరు చేస్తే వాళ్ళకి బిస్కెట్లు అంట. చేస్తారా? చేస్తారా? 1 2 3 స్టార్ట్. యేసయ్య
యేసయ్య
పట్టుకెళ్ళిపోయి ఎవరు మీకు వద్దా? మీకు వద్దా? మరి చేయండి. ఏ ఆగు ఆగు ఆగు. చేయండి. పాడాలి.
యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి
పాడాలి,
గట్టిగా పాడాలి, గట్టిగా పాడాలి.
ఏ ఆగు.
ఆంటీ ఇచ్చి పట్టుకో.
పాడు.
పాడాలండి, స్టార్ట్ చేయండి. యేసయ్య యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి
లైటింగ్ లేదు.
తెల్లగా చేశాడు, నల్లగా చేశాడు, తెల్లగా చేశాడు, నల్లగా చేశాడు, ఏమి చేసినా మంచిగా చేశాడు, ఏమి చేసినా మంచిగా చేశాడు. యేసు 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 యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి. పొట్టిగా చేశాడు, పొడవుగా చేశాడు, పొట్టిగా చేశాడు, పొడవుగా చేశాడు,
పట్టుకో,
ఏమి
పట్టుకో, నేను తెస్తా ఇది.
యేసు యేసు యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి, యేసయ్య ఎంత మంచి కుమ్మరి.
హల్లెలూయా. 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 మనందరినీ ఎవరు చేశారు ఇప్పుడు చెప్పండి? మనందరినీ ఎవరు చేశారు? మనందరినీ ఎవరు చేశారు? ఎలా చేశాడు? ఎలా చేశాడు? మిమ్మల్ని ఎవరైనా "ఏ, నువ్వు బాగాలేదే, అస్సలు బాగాలేదే" అన్నారు అనుకో, నువ్వేం చేస్తావు? ఏడుస్తావా? ఏడుస్తావు కదా? యేసయ్య మనల్ని ఎలా చేశాడు? మరి ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు కొట్టరు నిన్ను? ఎవరు కొట్టలేదు. ఇప్పుడు నీ దగ్గరకు వచ్చి నువ్వు బాగాలేదు, నల్లగా ఉన్నావు అన్నారు ఎవరైనా, ఏం చేస్తావు? "మమ్మీ, మమ్మీ" అని ఏడుస్తావా? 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 ఎందుకు ఏడుస్తావు? యేసయ్య ఎలా చేశాడు నిన్ను? మరి ఎందుకు ఏడుస్తావు? నిన్ను మంచిగా చేశాడు యేసయ్య? ఎలా చేశాడు? నల్లగా చేశాడు. ఒకళ్ళు ఎలా ఉంటారు? తెల్లగా ఉంటారు. ఇంకొంతమంది ఎలా ఉంటారు? మరి నల్లగా ఉన్న వాళ్ళు అందంగా లేనట్ట? అందంగా లేనట్ట నల్లగా ఉన్న వాళ్ళు? నల్లగా ఉన్న వాళ్ళు అందంగా లేనట్ట? నల్లగా ఉన్న వాళ్ళు కూడా ఎవరు చేశారు? యేసయ్యనా? తెల్లగా ఉన్న వాళ్ళు ఎవరు చేశాడు? పొట్టిగా ఎవరన్నా పొట్టుగున్నారా? ఎవరన్నా వచ్చి "ఒరే పొట్టోడు, పొట్టోడు" అని అన్నారు, ఏం చేస్తారు మీరు? ఏడుస్తారా? ఏడవచ్చా? యేసయ్య ఎలా చేశాడు? పొట్టిగా చేశాడు. ఆ అక్క పొడుగ్గా ఉంటే మాత్రం, నువ్వు పొట్టిగా ఉంటే మాత్రం నిన్ను చేశాడు, అక్కని కూడా ఎవరు చేశారు?
చేశాడు.
కొంతమంది సన్నగా లావుగా చేసిన వాళ్ళు యేసయ్య చేశాడు. అక్కడికి వెళ్ళిపోతావా? అక్కడికి వెళ్తావా? మరి ఎందుకు చూస్తున్నావు నేను ఇక్కడ చెప్తుంటే? మనందరినీ కూడా ఎవరు చేశారు? ఎలా చేశాడు? యేసయ్య ఎలా చేశాడు? యేసయ్య ఎలా చేశాడు? మంచిగా చేశాడా? మనం సన్నగా ఉన్నా, నల్లగా ఉన్నా, పొట్టిగా ఉన్నా, పొడవుగా ఉన్నా అందరినీ కూడా మన దేవుడు ఏం చేశాడు? ఏం చేశాడు? మళ్ళీ అయితే మనం ఎలా ఉండాలి చెప్పండి?
నీట్గా ఉండాలా? వేసుకుని, చీపురు ముగ్గేసుకుని, శివుడు ముగ్గేసుకుని, చిరిగిపోయిన బట్టలు వేసుకుని, ఏడు మొహం వేసుకుని ఉండాలా? ఎలా ఉండాలి? మంచిగా ఉండాలంటే ఏం చేయాలి మీరు? రోజు రోజు స్నానం చేస్తానన్నా చేయొద్దండి. నిజం చెప్పండి, అబద్ధాలు చెప్పకూడదు. రోజు స్నానం చేస్తారా? రోజు రోజు చేస్తారా? Very good. Claps కొట్టండి. రోజు ఏం చేయాలి మనం? స్నానం చేయాలి. రోజు జడేసుకుంటారా?
రోజు జడ కూడా వేసుకోలేని వాళ్ళు చేతులు ఎత్తండి.
అరే నువ్వు జడేసుకుంటావా నువ్వు రోజు?
ఇలా
నువ్వేం చేయాలి? తల దువ్వుకోవాలి.
ఆంటీ ఏం చెప్తుందంటే విన్నదా?
చాలా నీట్గా ఉండాలి. రోజు ఏం చేయాలి మనం?
జవాబు చెప్పాలి, ఓకేనా?
జడ
సమాధానం చెప్పాలి.
సౌండ్ తగ్గించమనండి అంకుల్ కొంచెం. అది సౌండ్ సౌండ్ తగ్గించ.
ఆంటీ అదని సౌండ్ తగ్గించమనండి.
రోజు నీట్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. ఎందుకంటే యేసయ్య మనల్ని ఎలా చేశాడు?
మంచిగా.
మంచిగా చేశాడా? ఎలా చేశాడా? రోజు తలకి ఏం పెట్టుకోవాలి? పువ్వులు పెట్టుకోవాలి. రోజు జడేసుకోవాలి. అబ్బాయిలైతే తల దువ్వుకోవాలి, అమ్మాయిలైతే జడేసుకోవాలి. రోజు స్నానం చేయాలి. మంచి ఉతికిన బట్టలు. ఇంట్లో ఎవరైనా పని చేస్తారా మీరు? మమ్మీ డాడీకి హెల్ప్ చేస్తారా? అమ్మకి నాన్నకి హెల్ప్ చేస్తారా? మమ్మీ డాడీకి ఏం పని చేస్తారు? ఏం పని చేస్తారు మమ్మీ డాడీకి? హెల్ప్ చేస్తారా? అమ్మకి నాన్నకి హెల్ప్ చేస్తారా?
మీరు వచ్చి
ఏది?
అది సాంగ్స్ కాదు.
యేసయ్య మన అందరినీ ఏం చేస్తున్నాడంటే ప్రేమిస్తున్నాడు పిల్లలు. ఎలా ప్రేమిస్తున్నాడు తెలుసా? ఎంత ప్రేమిస్తున్నాడు తెలుసా? మీ అమ్మ మీ నాన్న అయితే ఎంత ప్రేమిస్తారు మిమ్మల్ని? ఎంత ప్రేమిస్తారు కదా? లేదా ఎంత ప్రేమిస్తారు కదా?
లైటింగ్ ఇది ఒకటే సరిపోతుంది.
కానీ యేసయ్య ఎంత ప్రేమిస్తాడు తెలుసా? ఆంటీ నుంచోండి నా దగ్గర, చేయి పెట్టండి. ఇట్రా ఇట్రా,
నేను పోయి
ఎంత ప్రేమిస్తాడు తెలుసా యేసయ్య? బాబోయ్ అయ్య బాబోయ్, ఇంకా ప్రేమిస్తున్నాడు మనల్ని. ఎంత ప్రేమిస్తున్నాడు? నేను అంతే పెట్టానా మీకు? మేము ఎంత పెట్టాం? ఇంకా
అయ్యో అసలు మాకే సారట్లేదు ఇక్కడ.
అంత ప్రేమిస్తున్నాడు. అది చూసారా ఎంత ప్రేమిస్తున్నాడు యేసయ్య మనల్ని అంటే
చేస్తున్నా.
ఎంత మళ్ళీ ఎంత ప్రేమిస్తున్నాడు యేసయ్య? నీరసం వస్తుంది, కానీ యేసయ్య ఎలా ప్రేమిస్తున్నాడు?
నీరసం లేకుండా.
ఎందుకు ప్రేమిస్తున్నాడంటే ఆయన మనందరి కోసం ప్రేమించి ఈ లోకానికి వచ్చి ఏం చేశాడు?
ప్రాణం పెట్టాడు, చనిపోయాడు.
ప్రాణం.
మా అమ్మ కనిపించాలి, అలాగైతే ఎలా తీయగలను?
యేసయ్య మనల్ని ప్రేమించి ఏం పెట్టాడు? అంటే చనిపోయాడు. ఎవరి కోసం? ఎవరి కోసం? నా కోసం. ఎవరి కోసం? నా కోసం. ఎవరి కోసం? ఎవరి కోసం? ఎవరి కోసం? ఎవరి కోసం? నా కోసం. యేసయ్య ఈ లోకానికి వచ్చి మనందరినీ ప్రేమించి మనందరి కోసం ఏం చేశాడు? ప్రాణం పెట్టాడు. మీకోసం ఎవరైనా ప్రాణం పెడతారా? మీకోసం ఎవరైనా చనిపోతారా? మీకోసం ఎవరైనా చచ్చిపోయారా? మీకోసం ఎవరైనా చచ్చిపోయారా? మీకోసం ఎవరైనా చచ్చిపోయారా? మీకోసం ఎవరైనా చచ్చిపోయారా? నా కోసం కూడా ఎవరో చచ్చిపోలే. కానీ ఎవరు చనిపోయారు? మనం ఎక్కడి నుంచి వచ్చాం పిల్లలు? యేసయ్య ఎక్కడ ఉంటాడు? పైన ఏముంది? ఆకాశంలో ఏముంది? యేసయ్య ఎక్కడ ఉంటాడు? ఆకాశంలో ఏముంది? యేసయ్య దగ్గర. యేసయ్య ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు. యేసయ్య ఎక్కడున్నాడు? యేసయ్య ఎక్కడున్నాడు? యేసయ్య ఎక్కడున్నాడు? మనం ఎక్కడి నుంచి వచ్చాం? మళ్ళీ ఎక్కడికి వెళ్తాం చచ్చిపోయాక? మీరందరూ చనిపోతారని తెలుసా మీకు? మీరందరూ ఏదో ఒక రోజు చనిపోతారని తెలుసా? మీరు ఏదో ఒక రోజు చనిపోతారని తెలుసా? నేనైతే చనిపోతాను పిల్లలు. అప్పుడు ఎక్కడ ఉంటాను తెలుసా? శ్రీలక్ష్మి, నువ్వు ఎక్కడ ఉంటావు? పరలోకంలో. మీరు ఎక్కడ ఉంటారు? మీరు ఎక్కడ ఉంటారు చనిపోయాక? పరలోకం వెళ్తారు కదా. నేను కూడా పరలోకం వెళ్తాను. మరి మీరు కూడా పరలోకం వెళ్తారా? పరలోకంలో ఎవరుంటారు? మీ అందరికి యేసయ్యని చూడాలని ఉందా? ఉందా? అందరికి? అందరికి నాకు యేసయ్యని చూడాలని ఉందా అన్న వాళ్ళందరూ చేయొద్దండి. అందరికి యేసయ్య చూడాలని ఉందా? మరి ఎక్కడికి వెళ్ళాలి మనం? మరి పరలోకం వెళ్ళాలంటే ఈ లోకంలో మనం ఏం చేయాలి? యేసయ్య మాట యేసయ్య మాట, యేసయ్య మాట, యేసయ్య మాట.
వినాలి.
యేసయ్య ఏం చెప్తున్నాడంటే అబద్ధాలు ఆడొద్దని చెప్తున్నాడు. మీరు ఎంతమంది అబద్ధం ఆడతారు పిల్లలు? అబద్ధం ఆడతారా ఎవరైనా?
అబద్ధాలు ఆడేవాడు చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి.
అబద్ధాలు చెప్పరా మీరు? అబద్ధం అంటే తెలుసా మీకు? అబద్ధాలు ఆడతారా? ఇప్పుడు దీన్ని ఇలా పట్టుకుని ఇలా పీకేసావు అనుకో, దీన్ని ఎవరు కొట్టారు అంటే ఏమంటావు? నేను కాదు టీచర్, ఈ పాప అంటావా? నేనే అంటావా? ఏమంటావు?
నువ్వే అంటావా ఈ పాపను కొట్టింది? నువ్వేమంటావు? నేను కాదు అంటావు కదా. అప్పుడు నువ్వేం చెప్తున్నావు? మరి అబద్ధం చెప్పేవాళ్ళు యేసయ్య దగ్గరికి వెళ్ళరంట. మరి మీరు యేసయ్య దగ్గరికి వెళ్తారా వెళ్ళరా? మరి అబద్ధం చెప్తున్నారా? అబద్ధం చెప్తున్నారా? స్కూల్లో అబద్ధం చెప్తున్నారా? ఇంటికాడ అబద్ధం చెప్తున్నారా? ఇప్పుడు వరకు చెప్పారేమో, ఇక్కడి నుంచి ఏం చేయకూడదు? అబద్ధము ఏం చెప్పాలి?
చెప్పకూడదు.
నిజమే నిజమే నిజమే.
చెప్పాలి. చెప్పాలి.
ఎందుకంటే మనం ఎవరి పిల్లలము?
యేసయ్య.
యేసయ్య మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడు? చాలా ఏస్తున్నాడు. మరి అబద్ధం చెప్పచ్చా? మళ్ళీ ఎవరు చూస్తారు? యేసయ్య ఎక్కడ ఉంటాడు అంటే మనకంటే పైన ఉంటాడు కదా. మరి మన అందరూ యేసయ్య కనిపిస్తాం? కనిపిస్తాం? మీ అమ్మగారు, మీ అమ్మకి నాన్నకి మీరు కనిపిస్తారా? కనిపిస్తారా? మీరు ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకుంటారు కదా, తలుపేసుకుని ఇలా చేసుకుంటారు కదా, అప్పుడు మీ మమ్మీ డాడీ చూస్తారా మిమ్మల్ని? కానీ ఎవరు చూస్తారు? మీరు తలుపేసుకున్న యేసయ్య చూస్తాడు, మీరు బుట్ట కింద దాక్కున్న యేసయ్య చూస్తాడు, మీరు డాబా ఎక్కిన యేసయ్య చూస్తాడు, మీరు ఎక్కడికి వెళ్ళినా. మరి యేసయ్య దగ్గర మీరు అబద్ధం చెప్పొచ్చా? నిజమే నిజమే.
విన్నది కదా, ఆయన జీవితాలు మార్చే దేవుడు, బ్రతుకులు మార్చే దేవుడు.
ఎందుకంటే మనందరినీ యేసయ్య ప్రేమిస్తున్నాడు కాబట్టి. యేసయ్య ఇంకేం చెప్తున్నాడు? ఒకటేం చెప్పాడు?
ఇందాక పాట విన్నారు కదా,
ఒకటేం చేయకూడదు యేసయ్య దగ్గరికి వెళ్ళాలంటే మనం
ఆయన త్రాగేవాడు, త్రాగుడిని విడిచిపెట్టిన వారి జీవితం
ఒకటేం చేయకూడదు? అబద్ధం అబద్ధం చెప్పకూడదు. అబద్ధం చెప్తే మనము యేసయ్య పిల్లలము.
ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి.
అబద్ధం చెప్తే యేసయ్యకి మనం పిల్లలం కాదు.
ఈ సాయంకాలపు వేళలో మీ ముందుకు రావడానికి, దేవుని యొక్క మాటలు ప్రకటించడానికి ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తూ ప్రకటింపబడుతున్నటువంటి మాటలను శ్రద్ధ కలిగి వినవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నామండి.
ఎవరి పిల్లలమో తెలుసా? ఎవరి పిల్లలమో తెలుసా? ఏంటివి? ఏంటివి? ఏ ఇవేంటివి?
దేవుని వాక్యము ఒక మాట మాట్లాడుతూ ఉంది.
ఒకసారి కొమ్ములు పెట్టుకోండి మీరు. చిచ్చి చిచ్చి, ఏ చిచ్చి చిచ్చి, రాలేదు, బాగాలేదు బాగాలేదు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
మీకు ఏమొచ్చినాయి?
కొమ్ములు వచ్చి
ఆయనకు క్రీస్తు అంటే యేసుక్రీస్తు అనే నామకరణ చేయబడుతుంది అని రాయబడి ఉంది.
కొమ్ములు వస్తాయి, బాగుంటాయా? ఒకసారి చూసుకోండి, కొమ్ములు పెట్టండి. ఒకళ్ళు ఒకళ్ళు మొక్కలు చూసుకోండి, మీ కొమ్ములు ఒకసారి చూసుకోండి, బాగున్నారు చూసుకోండి.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
బాగున్నాడు ఏం చూడు.
అంటే యేసు ప్రభు పుట్టినప్పుడే మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు అని మాట రాయబడి ఉంది.
కొమ్ములు వస్తాయి, బాగుంటాయా? తీసేయండి. అబ్బా సూపర్ ఉన్నారు. ఏసై ఎలా చేశాడు మనల్ని?
ఒక గ్రామంలో ఒక పిల్లవాడు
మంచిగా
మంచిగా చేశాడు.
పుట్టాడు అంటే కనుక ఒక పంచాయతీ ప్రెసిడెంట్ యొక్క కుమారుడు పుడితే ఒకవేళ ప్రెసిడెంట్ గారికి అబ్బాయి
మంచిగా మనకి ఇంత మంచి అందాన్ని ఇస్తే మనం ఏం చేస్తాము? ఇక్కడ
అబద్ధాలు ఆడి
పుట్టాడంటారు, ఎమ్మెల్యే గారికి అబ్బాయి పుట్టాడంటారు, లేకపోతే పలానా పెద్దింట్లో అబ్బాయి పుట్టాడు అంటారు.
రెండు కొమ్ములు వస్తాయి మనకి అబద్ధాలు ఆడితే. అప్పుడు మనం ఏసై పిల్లలమేమో. ఈ కొమ్ములు ఎవరిస్తారు తెలుసా?
కానీ యేసు ప్రభువు పుట్టినప్పుడే ఆయన రక్షకుడు అంటే క్రీస్తు అనేటువంటి మాటకు రక్షకుడు, యేసు అనే మాటకు రక్షకుడు, క్రీస్తు అనేటువంటి మాటకు అభిషిక్తుడు అని చెప్పి దేవుని మాట సెలవిస్తూ ఉంది.
సాతాను. తెలుసా నీకు సాతాను? అది మీ ఫ్రెండా కాదా? తెలుసా మరి నీకు? మరి అబద్ధాలు ఆడితే ఏమైతే రెండు కొమ్ములు కావాలా మీకు? మరి అప్పుడు ఏం చేయాలి? మీరు ఏం చెప్పాలి?
అయితే యేసు ప్రభువు పుట్టడానికి, ఆయన రక్షకుడుగా ఈ లోకానికి పుట్టడానికి చేయటానికి దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితమే కొన్ని వాగ్దానాలు దేవుని ప్రవక్తల ద్వారా తెలియజేయబడి ఉంది.
ఏం చెప్పాలి? ఏం చెప్పాలి? ఏం చెప్పాలి? అబద్ధం అబద్ధం అబద్ధం. Very good.
లోకాన్ని రక్షించటానికి, లోకమును చీకటిలో నుంచి విడిపించడానికి,
ఓకే, ఇంకో విషయం ఏంటంటే యేసయ్య మాట మనం ఏం చేయాలి?
వినాలి.
లోక పాపములను మోసుకునేటువంటి గొర్రెపిల్ల అయినటువంటి
యేసయ్య ఏం చెప్తున్నాడు అది?
వినాలి.
యేసయ్య ఏం చెప్తున్నాడు అది?
క్రీస్తు అనేటువంటి ఒక వ్యక్తి ఈ లోకంలో ఉద్భవించాలి.
యేసయ్య ఏం చెప్తున్నాడు అది?
ఆ వ్యక్తి వలన మాత్రమే ఈ లోకానికి
మంచిగా.
వినాలి.
మీ అందరికి చెవులు ఉన్నాయా?
పాపము నుంచి విడుదల పొందుద్ది అని చెప్పి లేఖన భాగములు తెలియచేస్తూ ఉన్నాయి.
ఎన్ని చెవులు ఉన్నాయి? నాకు ఎక్కడ కనబడట్లేదు.
యేసు ప్రభు పుట్టక ముందు కొన్ని వందల సంవత్సరాల క్రితము ప్రవక్తల ద్వారా మాట్లాడబడి ఉంది.
ఉన్నాయా? చూపించండి.
అయితే యేసు ప్రభు పుట్టినప్పుడు ఆకాశములో నుండి దేవదూతలు పాటలు పాడుతున్నాయండి.
ఉన్నాయా? యేసయ్య మాట వింటారా మీరు?
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది.
యేసయ్య చెప్పింది చేస్తారా? ఉన్నాయా చెవులు? మీరందరూ టీవీ చూస్తారా? సినిమాలు చూస్తారా?
అంటే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ అంటే ఉన్నతమైనటువంటి దేవునికి స్థలములో ఆయనకి మహిమ కలుగుద్ది.
సినిమాలు చూస్తే, టీవీ చూస్తే యేసయ్య మాట వినబడదంట. తెలుసా నీకు?
ఆయనకి ఇష్టలైనటువంటి మనుషులు ఎవరైతే ఉన్నారో వారి భూమి మీద సమాధానము కలుగుతుంది అని మాట్లాడుతున్నటువంటి దేవుని మాట ఈనాడు లోకములో చూసినట్లయితే కనుక శాంతి లేక, సమాధానము లేక, సఖ్యత లేక అనేక మంది ప్రజలు తిరుగుతూ ఉన్నారు.
తెలుసా? నువ్వు ఎప్పుడైనా యేసయ్య మాట విన్నావా? నీకు ఉన్నాయా చెవులు? ఉన్నాయా? ఉన్నాయా? మరి నువ్వు సినిమాలు చూస్తావా? టీవీ చూస్తావా? కాబట్టి నీకు ఏమనిపిస్తుంది? మీరు అందరికి యేసయ్య మాట వినిపిస్తుందా? ఏ అబద్ధాలు ఆడారంటే మీకు రెండు కొమ్ములు వస్తాయి.
ఎందుకు సమాధానము లేదు అంటే కనుక వారి జీవితాలలో యేసు క్రీస్తు లేకపోవట కారణము చేత.
టీవీ చూస్తారా మీరు? సినిమాలు చూస్తారా మీరు? మరి అప్పుడు మీరు ఏమి వినలేరు?
క్రీస్తును వెంబడించిన వారికి, క్రీస్తుని నమ్ముతున్న వారికి, యేసే క్రీస్తుని ఒప్పుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సమాధానకు కర్తగా ఉన్నటువంటి క్రీస్తు తన సమాధానమును పంపిస్తానని మాట్లాడుతూ ఉన్నాడు.
అప్పుడు మీకు ఏమొచ్చినట్లు? మీరు అప్పుడు ఎవరు పిల్లలు అయ్యారు? అప్పుడు యేసయ్య మీకోసం వచ్చాడా? ప్రేమించాడా? ప్రాణం పెట్టాడా?
అంటే
పెట్టాడు. కానీ మీరు ఏం చేశారు?
యేసుక్రీస్తు సమాధానానికి అధిపతి, సమాధానకర్త అని ఆయన పేరుంది.
మరి యేసయ్య అప్పుడు ఏం చేస్తాడు చెప్పండి?
అంటే నీ కుటుంబంలో శాంతి లేదా, సమాధానము లేదా, సఖ్యత లేదా అంటే కనుక నువ్వు క్రీస్తుని వెంబడిస్తే కనుక, క్రీస్తుని రక్షకుడుగా నీవు ఒప్పుకుంటే కనుక, యేసే క్రీస్తుని ఆయన మార్గములో కనుక నువ్వు నడిపించబడితే కనుక సమాధానము నీకు అనుగ్రహించడానికి క్రీస్తు ఎప్పుడు కూడా సిద్ధముగానే ఉన్నాడు.
ఏం చేస్తాడు? వదిలేస్తాడు కదా. నువ్వెవరో నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు, నువ్వెవరో నాకు తెలియదు. మరి అప్పుడు మనం జీవించగలుగుతామా? సాతాను ఏం చేస్తాడు మనల్ని? మనం ఎక్కడికి వెళ్దాం అనుకున్నాం?
అయితే సర్వోన్నతమైన స్థలములలో కూడా దేవునికి మహిమ.
అప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం?
యేసు ప్రభు ఈ లోకంలోనికి రావటానికి పరలోక రాజ్యంలో ఉన్నటువంటి దేవునికి కూడా మహిమ కలుగుతుంది.
రెండు కొమ్ములు వస్తాయి, పరలోకం ఎందుకు వెళ్తాం? ఎక్కడికి వెళ్తాం? నరకానికి వెళ్ళిపోతాం పిల్లలు. పరలోకం ఉందనే తెలుసు, నరకం కూడా ఉంది.
ఎందుకు అంటే కనుక దేవుడు తన ప్రియ కుమారుడిని లోకంలోనికి ఎందుకు పంపించాడు అంటే నశించిపోతున్న ఆత్మలను వెదికి రక్షించడానికి, పాపులుగా ఉన్నటువంటి ప్రజలను పాపముల నుంచి విడిపించి వారిని రక్షించడానికి ఈ లోకంలోకి వచ్చాడు.
నరకంలో ఏముంటుందో తెలుసా? ఏముంటుందో తెలుసా? ఏముంటది నరకంలో? మీరు చలి కాగడానికి మంటేస్తారా? చలి పెట్టినప్పుడు మంట అగ్గి కలుస్తారు కదా, అక్కడ దగ్గరికి వెళ్ళి అగ్గిలో చేయి పెడతారా లేకపోతే దూరంగా ఉండి ఇలా అంటారా?
ఈ లోకంలోకి వచ్చినటువంటి యేసు ప్రభు చేస్తున్నటువంటి ఈ మహత్కారమైన పనులను బట్టి, యేసు ప్రభు ప్రతి ఒక్క మానవాళిని బట్టి ఆయన గాయపరచబడి రక్తము చిందించి ప్రాణం పెట్టినటువంటి కారణము చేత సర్వోన్నతమైన స్థలములో పరలోక రాజ్యములో దేవునికి మహిమ కలుగుతూ ఉందండి.
ఎందుకని? కాలిపోతుంది, జాగ్రత్తగా ఇలా చలి కాసుకుంటారు కదా. ఆ నరకానికి వెళ్తే ఏమైందో తెలుసా? నరకంలో సాతాను ఏం చేస్తాడు తెలుసా? అగ్నిలో పడేస్తాడు. మీరు కాలిపోతా ఉంటారు. మంటలకి దగ్గర నుంచి కింద నుంచి ఇలా వచ్చేస్తాయి.
ఒక మనిషి ఈ లోకంలో పుడితే కనుక ఆ కుటుంబంలో సంతోషం ఉంటుంది, లేదా ఆ కుటుంబ రక్త సంబంధికుల మధ్యలో సంతోషం ఉంటుంది.
అమ్మా అమ్మా నాన్న అక్క చెల్లి అన్నయ్య తమ్ముడు అని వస్తా ఉంటారు. అప్పుడు మిమ్మల్ని ఎవ్వరు రక్షించరు.
యేసు ప్రభు పుడితే ఎక్కడ సంతోషం కలిగింది మొదటిగా అంటే కనుక పరలోక రాజ్యములో దేవదూతలు పండగ చేసుకుంటున్నాయండి.
మీకు చిన్నగా కాలిందనుకో ఏం చేస్తారు? అంటారా? ఆ రోజు మమ్మీ ఏం చేయాలి?
దేవుని సమూహములో ఉన్నటువంటి దేవదూతల సమూహం అంతా కూడా యేసు ప్రభువును చూసి యేసు ప్రభు ఈ లోకంలో జన్మించుట చూసి పండగ చేసుకుంటూ ఉన్నాయి.
మీకు అన్నం తినిపించాలి, చేయగలిపేది కాబట్టి. మరి మొత్తం కింద నుంచి అంతా కాలిపోతుంటే అప్పుడు ఎలా తట్టుకుంటారు పిల్లలు మీరు?
అక్కడ పరలోకములో పండగ జరుగుతూ ఉంటే భూలోకములో కూడా పండగ జరుగుతూ ఉంది.
మరి మీరు ఏసై మాటలు వినాలి కదా.
ఏం పండగ అయ్యా అంటే గనక ఆయన యొక్క మొదటి వార్త, మొదటి సువార్త ప్రకటించడానికి యేసు దేవుడు పంపించినటువంటి గాబ్రియేలు అనేటువంటి దూత గొర్రెల కాపరుల దగ్గరికి ఆ వార్తను తీసుకువెళ్ళి, ఆనాడు గొర్రెల కాపరుల్ని జనులు పట్టించుకునేవారు కాదు.
మరి ఏసై మాటలు వినాలంటే సినిమాలు చూడొచ్చా? సినిమాలు చూడొచ్చా? చూడొచ్చా? సినిమా పాటలు పాడొచ్చా? మరి మీరు పాడుతున్నారుగా, మరి పాడొచ్చా? సినిమాలు చూస్తే ఎక్కడికి వెళ్తాం?
ఊరి బయట ఎక్కడో దూర ప్రాంతంలో ఉండేవారు.
నరకానికి. నరకంలో ఏముంటది పిల్లలు?
చీకటి బ్రతుకులలో ఉన్నటువంటి వారి జీవితాలకి వెలుగును కలిగించడానికి, వెలుగును నింపడానికి ఆ యేసుక్రీస్తుని పరిచయం చేయడానికి ముందుగా చీకటి లోకంలో ఉన్నటువంటి ఆ ప్రజల దగ్గరికి దేవుని మాట వెళ్ళిందండి.
అగ్ని కాలిపోతా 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 ఉంటుంది. అప్పుడు క్రయింగ్ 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 ఏడుస్తూనే ఉంటారు. ఎవ్వరు రారు. మీ మమ్మీ, మీ డాడీ, మీ అక్క, మీ చెల్లి, నేను కూడా రాను, మీ రాడు ఎవ్వరు రారు.
అలనాడు మొదటి సువార్తికుడు ఎవరు అంటే గనక గాబ్రియేలు దూత.
అప్పుడు ఎలాగ మనల్ని ఎవరు కాపాడతారు? ఎవ్వరు కాపాడరు.
అలనాడు మొదటి విశ్వాసులు ఎవరయ్యా అంటే గనక గొర్రెల కాపరులు.
కానీ ఇప్పుడు మాత్రం ఏసై మాటలు వింటే ఎవరు కాపాడతారు మనల్ని?
ఈనాడు ఆయన సువార్తను ప్రకటించడానికి మేము మీ ముందుకు వచ్చాము.
మీకు సండే స్కూల్ పెడతారా? సండే చర్చికి వెళ్తారా మీరు?
మీరు వినటానికి, ఆయన మాటలు వినటానికి మా ముందు మీరు కూర్చుని ఉన్నారు.
చర్చి పెడతారా మీకు? చర్చికి వస్తారా వీళ్ళు?
కానీ అలనాడు దేవుని మాట విన్నటువంటి గొర్రెల కాపరులు, అయ్యో ఈ ప్రకాశమానమైనటువంటి వెలుతురేంటి, అలాంటి వెలుతురు ఎప్పుడు కూడా వారు చూడలేదండి.
వీళ్ళ మమ్మీ వాళ్ళు వస్తారా? మీ పేరెంట్స్ వస్తారా? ఎవరు రారా? మరి ఏసై మాట వినాలంటే సండే స్కూల్ పెడతారు, మీరు వెళ్తారా సండే మాటలు వింటాక?
వారి బ్రతుకులు ఎప్పుడు కూడా చీకటిలోనే ఉండేవి.
ఏసై మాటలు ప్రతి సండే మీకు హాలిడే కదా.
ఎప్పుడైతే ప్రభువు దూత వచ్చిందో వారి ముఖాలు ప్రకాశమానముగా ఉన్నాయి. వారు చీకటి బ్రతుకులకు వెలుగుమయమైనాయి.
సండే సెలవేనా మీ అందరికి? సండే ఆదివారం సెలవేనా మీ అందరికి?
వారి ముఖాలు సంతోషముతో నింపబడ్డాయి.
మరి ఏసై మాటలు చెప్తే మీరు వెళ్తారా ఇంటాకి?
వెంటనే ఆ గొర్రెలను అక్కడే విడిచిపెట్టి మన ప్రభువుని చూద్దామని చెప్పి పండగ చేసుకుంటూ ప్రభువు దగ్గరికి వాళ్ళు ప్రభువుని చూడటానికి కానుకలు తీసుకుని వెళ్ళారు.
ఇంటాకి వెళ్తారా? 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 వెళ్ళరా? ఇక్కడ పాస్టర్ గారు ఎవరు ఉన్నారా? పాస్టర్ గారు
రెండవదిగా జ్ఞానులైన పడుతున్న వారికి నక్షత్రము ద్వారాగా దేవుని యొక్క సువార్త ప్రకటింపబడితే ఆ జ్ఞానుల నక్షత్రమును చూసి ప్రభువుని వెతుక్కుంటూ వచ్చారు.
ఎవరు లేరా? ప్రతి ఆదివారం వస్తారా? వచ్చి వెళ్ళిపోతారా? మరి పిల్లలు సండే
ప్రభువుని వెతుక్కుంటూ వచ్చినటువంటి వాళ్ళు ప్రభువు ఎక్కడున్నాడో ఆయనకి కానుకలను సమర్పించారు. అంటే మొదటి సువార్తగా గొర్రెల కాపరులు రక్షింపబడితే, రెండవదిగా నక్షత్రము ద్వారాగా జ్ఞానులు సహితము కూడా
చదవే రావాలేంటి దేవుడి మాటలు వింటాకి?
అయినా మనం చెప్తే వ్యతిరేకిస్తుంది, ఎందుకంటే మా పిల్లలకి ఎందుకు పంపాలి మీకు అన్నట్టుగా వీళ్ళ పేరెంట్స్ మాట్లాడతారు అనమాట.
దేవుని దగ్గరికి వచ్చారండి. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నేనండి తెలివి లేని వాడిని, లేకపోతే నాకు విద్య లేదు, నాకు చదువు లేదు, నాకు అందము లేదు, లేకపోతే నాకు ఈ లోక జ్ఞానము లేదు, లేకపోతే నాకు ఈ లోకములో
స్కూల్కే వేస్తేనే వస్తారు స్కూల్కైనా, లేకపోతే
ఆదివారం చర్చి ఎక్కడుంది మీ ఊర్లో?
దేవుని కనుక నువ్వు అడిగితే, దేవుని నువ్వు అంగీకరించగలిగితే, దేవుని వైపు నీవు నీ హృదయమును తిప్పగలిగితే, యేసే క్రీస్తుని నువ్వు ఒప్పుకొనగలిగితే, అజ్ఞానులుగా ఉన్నటువంటి నిన్ను జ్ఞానుడిగా మార్చడానికి ఆయన దగ్గర జ్ఞానము కొదువలేదండి.
చర్చి ఎక్కడుంది? చర్చ్ ఎక్కడుంది తెలుసా? చర్చి ఎక్కడుందో తెలుసా? తెలీదా చర్చి ఎక్కడుందో?
నీకు జ్ఞానము కొదువుగా ఉంటే నన్ను అడిగితే నేను ధారాళముగా ఇస్తానని సెలవిస్తున్నటువంటి దేవుడు నీకు ధారాళముగా ఆయన జ్ఞానాన్ని ఇస్తానంటున్నాడు.
సరే, మీరు ఏం చేస్తారంటే రోజు ఉదయం లేచిన వెంటనే మోకాలు వేసుకుంటారా? ఇవి లేస్తారు కదా, నిద్ర లేస్తారు కదా, లేచిన వెంటనే మోకాలు వేయండి,
జ్ఞానాన్ని ఇస్తానటువంటి దేవుడే అభయం ఇస్తుంటే, ఒకవేళ
మోకాళ్ళు వేయండి. మీరు నుంచున్న అక్కడ మోకాళ్ళు వేయండి.
మోకాలు వేయండి.
అలాగా ఆంటీ ఎలా చేస్తారు అలా.
మనుషుల మాట ఇచ్చి తప్పిపోవచ్చు, మనుషులు నీకు వాగ్దానాలు ఇచ్చి తప్పిపోవచ్చు, ఒకవేళ నీ ఇంటి వారు నీకు ఇస్తానన్నది ఇవ్వకుండా నువ్వు మోసము చేయొచ్చు.
ఇలా మోకాలు వేసి లేచిన తర్వాత ఏసయ్యా నీకు వందనాలు,
మోసము చేయడానికి ఆయన మనుషుడు మంచోడు కాదండి.
ఈరోజు మాకు ఇచ్చినందుకు
దేవాది దేవుడు మనల్ని నమ్మించి మోసం చేసేవాడు కాదు.
వందనాలు. ఈ రోజంతా తోడుగా ఉండండి, చదువులో తోడుగా ఉండండి,
నువ్వు జ్ఞానం అడిగితే ధారాళంగా ఇస్తానని వాక్కు దేవుడు నీకు తప్పకుండా నీ జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు.
తినే ఆహారంలో తోడుగా ఉండండి.
బైబిల్ గ్రంథంలో అనేక మంది ఉన్నారండి. నిజమైన పామరులు సైతము కూడా దేవుని యొక్క వాక్యము ప్రకటించారు.
ఈరోజు మేము అబద్ధాలు ఆడకుండా మాకు సహాయం చేయండి.
నిద్రలేని పామరులు సైతము కూడా ఉన్నతమైన కార్యములు చేశారు.
మీరు మమ్మల్ని ప్రేమిస్తున్నారు కదా యేసయ్యా,
అనేక మందిని రక్షించడానికి, ప్రభువు వైపును నడిపించడానికి వారు బలమైన సాధనములుగా వాడబడి ఉన్నారు.
మేము కూడా నిన్ను ప్రేమించేలాగా మాకు సహాయం చేయండి.
నా ప్రియ గ్రామస్తుడుగా, గ్రామస్తురాలుగా, నా ప్రియ సహోదరి సహోదరుడుగా, ఒకవేళ క్రీస్తుని ఇంతవరకు నువ్వు తెలుసుకోకుండా ఉన్నావేమో, క్రీస్తుని నువ్వు అంగీకరించక నీ హృదయములో చీకటి ఏలుబడి చేస్తున్నదేమో, క్రీస్తుని ఎరగక నీ మనసు సంతోషింపలేక బాధతో, దుఃఖముతో వేదన చెందుతూ ఉన్నావేమో, వ్యాధి బాధలతో సతమతమవుతూ ఉన్నావేమో, ఈ రోజే ఈ రాత్రి కాలం మందే దేవుడు నిన్ను పిలుచుచున్నాడు.
యేసునామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇలా ప్రార్థన చేసుకుంటారా రోజు ఉదయం లేచిన వెంటనే? చేసుకుంటారా? ఇంట్లో చేసుకుంటారా? చేసుకుంటారన్నారు చేయి పైకెత్తండి. రోజు ఉదయం లేచిన వెంటనే మీరు ఏం చేసుకోవాలి?
ప్రయాసపడి భారం మోసిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు.
ఎందుకంటే యేసయ్య మనల్ని
ఆయన పిలుపును నువ్వు అంగీకరించినట్లయితే కనుక, ఆయన వైపు నువ్వు తిరిగితే కనుక, యేసే క్రీస్తుని నువ్వు ఒప్పుకున్నట్లయితే కనుక, నిన్ను రక్షించడానికి, నీ కుటుంబాన్ని రక్షించడానికి, చీకటి బ్రతుకులో ఉన్నటువంటి నీకు వెలుగునివ్వడానికి ఆయన సిద్ధంగానే ఉన్నాడండి.
ఎవరు పుట్టించారు? ఈ లోకానికి ఎవరు పంపించారు? యేసయ్య ఎక్కడుంటాడు? మళ్ళీ మనం పరలోకం వెళ్ళాలంటే ఎవరిని నమ్ముకోవాలి? మనం ఏం చేయాలి?
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ కలిగినట్లుగా ఈ రోజు నీ కుటుంబములో దేవునికి మహిమ కలుగగా, అలనాడు గొల్లల ముఖములో సంతోషం వచ్చినట్లుగా ఈ రోజు నీ కుటుంబములో, నీ కుటుంబ బిడ్డలందరి ముఖములలో కూడా సంతోషము వస్త్రము కనిపించడానికి, సంతోషముఖముగా నీవు తేజస్సు లోకానికి ఒక వెలుగుగా ఉండటానికి దేవుడు నిన్ను బలపరచడానికి సిద్ధముగా ఉన్నాడు.
అబద్ధాలు ఆడకూడదు, నిజమే చెప్పాలి. మరి యేసయ్య గురించి మరి రోజు మీరు ప్రార్థన చేసుకుంటే యేసయ్య మీ దగ్గరికి వచ్చి మీతో స్నేహం చేస్తాడు. ఉదయం లేచిన వెంటనే ఏం చేయాలి? యేసయ్యకు, యేసయ్యా నీకు నన్ను ప్రేమిస్తున్నందుకు వందనాలు, నేను నీ పరలోకం రావాలనుకుంటున్నాను యేసయ్యా, నేను అబద్ధాలు ఆడకూడదు అని ప్రార్థన చేసుకుంటారా? రోజు చేసుకుంటారా?
ఒకవేళ ఇంతవరకు ఒప్పుకోలేదేమో, ఈ రోజైనా క్రీస్తుని గురించి తెలుసుకుంటావా?
ప్రార్థన చేసుకుంటారా? చేసుకుంటారా? చేసుకుంటారా?
నేడు రక్షకుడు నీ కుటుంబంలో ఉదయించాడంటే ఇందాక సహోదరి సాక్ష్యం ఇచ్చారు.
చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. ఇలాగా ఇలా చేతులు పైకెత్తండి.
ఆ హృదయంలో ఎప్పుడైతే యేసే క్రీస్తుని ఆవిడ ఒప్పుకొని ఉందో ఆమె హృదయంలో యేసుక్రీస్తు జన్మించాడండి.
స్తోత్రం దేవా, స్తోత్రం తండ్రి, మహాపరిశుద్ధమైన మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
ఎప్పుడైతే ఆమె రక్షణ పొంది ఉందో ఆ రక్షణే ఆ కుటుంబానికి వెలుగివ్వటానికి, ఒకవేళ మత్తు పానీయాలకి అలవాటు పడిపోయినటువంటి తన భర్త మార్పు చెందడానికి, మారు మనసు పొందడానికి అవకాశం కల్పించబడింది కదా.
అయ్యా, ఈ సాయంకాల సమయంలో దేవా, ఈ బిడ్డల బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, చిన్న బిడ్డలు నీ దగ్గరికి రమ్మన్న వారిని ఆటంకపరచొస్తున్నావు తండ్రి. నీ దగ్గరికి వచ్చిన చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, అయ్యా తెలిసి తెలియని వయసులో బిడ్డలు ప్రభా, అయ్యా ఇదిగో తండ్రి, నీ మాటలు ప్రభా మర్చిపోతున్నారు తండ్రి.
రక్షింపబడలేనటువంటి స్థితిలో ఆమె ఉన్నప్పుడు ఆమె స్థితిలో కూడా ఏమైంది? చీకటి ఏలుబడి చేసిందండి.
అయ్యా నువ్వే దేవుడు అని బిడ్డలు తెలుసుకోవాలి ప్రభా.
ఆ కుటుంబంలో వెలుగన్నది లేదు, ప్రకాశించడం అనేది లేదు.
అయ్యా వీరి జీవితాల్లో వెలుగును చూడాలి ప్రభా.
కానీ ఎప్పుడైతే క్రీస్తును ఒప్పుకున్నారో, ఎప్పుడైతే క్రీస్తుని రక్షకుడుగా వాళ్ళు అంగీకరించారో, ఎప్పుడైతే క్రీస్తుని వారి ఇంటి యజమానుడిగా చేసుకున్నారో, ఎప్పుడైతే క్రీస్తు వెంబడి వాళ్ళు నడవడం మొదలు పెట్టారో, ఎప్పుడైతే క్రీస్తు పనులు చేయటం వారు మొదలు పెట్టారో, ఆ కుటుంబంలో ఏం కలిగింది?
అయ్యా నిజమైన వెలుగుందని ప్రభా, అది నీ ద్వారాగానే కలిగిందని బిడ్డలు తెలుసుకోవాలి ప్రభా. నువ్వు నిజమైన దేవుడు అని బిడ్డలో మార్పు కలగాలి ప్రభా. అయ్యా వీరు నిన్ను తెలుసుకుని తండ్రి నీ సన్నిధికి రావాలి ప్రభా. ఈ చిన్న బిడ్డలు ఎవరైతే నీ మాటలు విన్నారో ప్రతి ఒక్క బిడ్డ నీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి.
రక్షణ కలిగింది.
ఈ బిడ్డలు కాపాడండి ప్రభా, ఈ బిడ్డలు రక్షించండి ప్రభా.
ఆ కుటుంబానికి వెలుగొచ్చింది. ఆ కుటుంబానికి శాంతి సమాధానం వచ్చింది.
అయ్యా వీరి తల్లిదండ్రులు రక్షించండి ప్రభా.
ఎప్పుడైతే ఆ కుటుంబానికి శాంతి సమాధానం వచ్చిందో ఈ రోజు దేవుని పని చేయడానికి వారు ముందుకు నడిపించబడుతూ ఉన్నారు.
ఈ బిడ్డలకు నీ మాటలు చెప్పేవారిని మీరు సిద్ధపరచండి ప్రభా. నీ మాటలు నేర్పించండి ప్రభా. నీ దగ్గరికి నడిపించండి ప్రభా.
ఈ రోజు మీ ముందు సాక్ష్యము చెప్పడానికి పెద్ద వయసున్న ఆమె కూడా ఇంత దూరం రావడానికి దేవుడు కృప చూపించారు.
నీ రాజ్యములో ప్రభా ఈ బిడ్డలు ఉండాలి ప్రభా. వీరి ద్వారాగా నీ రాజ్యము కట్టబడాలి ప్రభా.
మరి అంత దూరం నుంచి ఇంత దూరం రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి ఆవిడ వచ్చినప్పుడు నీవు నడవలేవా?
వీరి ద్వారాగా తండ్రి నాయన నీ ఆలోచన స్థిరపరచబడాలి ప్రభా. వచ్చిన ప్రతి బిడ్డని చిన్న బిడ్డని చేతులకు అప్పగిస్తూ ఉండగా మీరే అధ్యక్షుడిగా నాయకుడిగా ఉండి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలు అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి.
నీ కుటుంబానికి శాంతి కలిగింపబడినప్పుడు నువ్వు లేపబడలేవా అంటే నీకు కూడా దేవుడు అవకాశం ఇస్తాడు. ఎప్పుడంటే నువ్వు దేవునికి అవకాశం ఇచ్చినప్పుడు, దేవుని నువ్వు ఒప్పుకున్నప్పుడు, దేవుని నీ
ఆమేన్.
ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలు.
పరలోకములో ఏ విధమైనటువంటి సంతోషం కలిగిందో.